హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. ఈరోజు నాకు చాలా ప్రత్యేకమైన రోజు అండి. నా జీవితంలో గుర్తించుకోదగ్గ ఒక అద్భుతమైన అనుభవం మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో చేసిన సేవా కార్యక్రమం గురించి మీతో పంచుకోబోతున్నాను. ఈరోజు నేను ఒక స్కూల్కి వెళ్ళానండి. 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్న విద్యార్థులతో ఒక మోటివేషనల్ సెషన్ నిర్వహించాను. వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఉత్సాహం చూడడం నాకు నిజంగా గుండె నిండిన ఆనందం ఇచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పిల్లలు దేవుళ్ళని ఎందుకంటారో నాకు క్లియర్గా అర్థమైందండి. పిల్లల ప్రతి మాటలో, పిల్లల ప్రతి చిరునవ్వులో అబ్దుల్ కలాం గారి స్ఫూర్తి కనిపించింది. వాళ్ళు తమ కలలు చెప్పారు. ఒకరు టీచర్ అవుతామని, ఒకరు డాక్టర్ అవుతామని, ఒకరు ఇంజనీర్ అవుతామని, ఒకరు సైంటిస్ట్ అవ్వాలని, ఇలా చిన్నపిల్లలు రాకెట్ తయారు చేయాలని ఇట్లా చాలా చెప్పడం, వాళ్ళ మాట విన్నప్పుడు నాకు కలాం గారి జ్ఞాపకం వచ్చింది. నా మనసు నిండిపోయింది ఆనందంతో. అంటే మనలో ఉన్న కలే మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈరోజు నేను చాలా నేర్చుకున్నానండి. నిజం చెప్పాలంటే సేవ చేయడం, ప్రేరణను పంచుకోవడం అదే నిజమైన ఆనందం అని అనిపించింది. అక్టోబర్ 15th ఈ ఇయర్ నా లైఫ్లో ఒక స్పెషల్ డేగా నేను అనుకుంటున్నానండి. డాక్టర్ కలాం గారు చెప్పినట్లు education is the most powerful weapon to change the world అని చెప్పాడండి. పిల్లలతో గడిపిన ఆ క్షణాలు నా మనసులో శాశ్వత జ్ఞాపకాలుగా నిలిచిపోయాయి. ఈరోజు నాకు అనిపించింది నేను కూడా కొంతమేర అబ్దుల్ కలాం గారి దారిలో నడుస్తున్నాను అని. చాలా గర్వంగా కూడా ఉందండి. ఆ దారిలో వెళ్ళి సేవ చేస్తే మనసు నిండిపోతుంది. ఆ దారిలో వెళ్తే ప్రేమతో మనసు నిండిపోతుంది. ఆ దారి మనకు స్ఫూర్తితో నింపుతుంది. నేడు ఆ స్ఫూర్తి నా మనసులో వెలుగుతుంది. ఆ వెలుగుని ఇంకొంతమందికి పంచాలని నాకు కోరిక కూడా వచ్చిందండి. ఇంకా ఎంతోమంది పిల్లలతో ఎందుకు అబ్దుల్ కలాం గారు చిన్న పిల్లలంటే అంత ఇష్టమో అనేది నాకు ఈరోజు వాళ్ళను మాట్లాడిస్తూ వాళ్ళ చిరునవ్వులు, వాళ్ళ బిహేవియర్ చూసిన తర్వాత నేను ఇంకా ఎంతో సేవ చేయాలని నా మనసుకు అనిపించింది. ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒక మహనీయుడు. ఆయన మన నుంచి మనం పెద్దవాళ్ళమైనా పిల్లలైనా ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాల్సింది. ఆయన ఏం చెప్పాడు? మీరు పెద్ద కలలు కనండి. ఈరోజు మీరు చేసే పని చిన్నదైనా కలలు పెద్దవిగా ఉంచండి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోండి. తప్పులు చెయ్యండి, కానీ మళ్ళీ ప్రయత్నించి నేర్చుకోండి, మళ్ళీ ప్రయత్నించండి అని ఆయన చెప్పాడు.
ఆ ప్రోత్సాహమే పిల్లల భవిష్యత్తుకు. మనమందరం కలాం గారి కలను ముందుకు తీసుకెళ్దాం. మనము కూడా ఆ కలల్లోనే, అదే మార్గంలోనే నడుద్దాం. ఏపీజే అబ్దుల్ కలాం గారి నుండి మనం నేర్చుకోవాల్సింది ఆయన గురించి ఒక చిన్నపాటి కథ అండి. డాక్టర్ కలాం గారు తమిళనాడులోని రామేశ్వరం అనే ఒక చిన్న గ్రామంలో పుట్టారు. ఆయన కుటుంబం పెద్ద ధనవంతుల కుటుంబం ఏం కాదండి, చాలా చిన్న కుటుంబం. స్కూల్కి వెళ్ళి వచ్చాక పేపర్లు అమ్మేవారు. కానీ చదువు ఆపలేదు. అతనికి ఒకే లక్ష్యం, నేను ఏదో ఒకరోజు దేశానికి ఉపయోగపడే వ్యక్తిగా మారాలి అని. ఆ చిన్న వయసులోనే ఆయనకు అలా అనిపించేది. ఆ చిన్న అబ్బాయి తరువాత భారతదేశపు missile man, president, vision leader అయ్యారు. కలాం గారు మనకు ఒక గొప్ప పాఠం నేర్పారు. పరిస్థితులు ఎంత కఠినమైనవి అయినా కలల్ని వదలకండి అని. అది మనం అందరం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఆయన జీవితంలో చాలాసార్లు ఫెయిల్ అయ్యారు. రాకెట్ లాంచ్ ఫెయిల్ అయ్యింది. పీపుల్ క్రిటిసైజ్ చేశారు, నీవు ఇది పాసిబుల్ కాదు, అలా ఇలా అనేసి. కానీ ఆయన ఆగలేదు, మళ్ళీ లేచి మళ్ళీ ప్రయత్నించారు. అదే ఆయన విజయానికి రహస్యం. ఆయన చెప్పిన మాట గుర్తించుకోవాలి మనం కూడా. అంటే మనలో ఉన్న పట్టుదల ఎంత బలంగా ఉంటే ఎవరు మనల్ని ఆపలేరు. అదే విజయం, అదే మన దారి అవుతుంది. పెద్ద కలలు కనండి, చిన్న ఆలోచనలతో కాదు, పెద్ద లక్ష్యాలతో ముందుకు వెళ్ళండి. ప్రతిరోజు నేర్చుకోండి. పుస్తకం మాత్రమే కాదండి, ప్రతిరోజు ఒక కొత్త విషయం నేర్చుకోండి అని చెప్పాడు ఆయన. తప్పులు చెయ్యండి, కానీ నేర్చుకోండి. తప్పులంటే వైఫల్యం కాదు, అవి విజయం వైపు దారి చూపే గురువులు. వినయం, కరుణతో ఉండండి. ఎంత పెద్దవారైనా మానవత్వాన్ని ఎప్పుడూ వదలకండి అని చెప్పాడు. అంటే ఇది పిల్లలకే కాదండి, పెద్దలందరము కూడా పాటించాలి. నేను పెద్ద కలలు కంటాను, నేర్చుకుంటాను, ప్రయత్నిస్తాను, ఎప్పుడూ కూడా ఎట్లాంటి కష్టం వచ్చినా ఆగను, నేను నెమ్మది అస్తుని కాదు అని మీరు ప్రయత్నించడానికి పరిగెత్తండి. ప్రతి మహిళ, ప్రతి పిల్లలు, ప్రతి ఒక్క భారత్కి బలమైన బీజం. ఇప్పుడు మన భారతదేశంలో ఎంతోమంది బలమైన యూత్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఏం చేయగలుగుతారు? మోటివేట్ చేయగలుగుతారా? మీరే వాళ్ళకు ఒక రోల్ మోడల్గా నిలబడగలుగుతారా? ప్రయత్నించండి. మన అమ్మలు చాలా శక్తివంతులు, మన టీచర్లు చాలా మందికి మార్గదర్శకులు, మన విద్యార్థులు రేపటి నాయకులు. అందుకే మనమందరం కలాం గారి కలను కలిసికట్టుగా కొనసాగిద్దాం. ఆయన కల డెవలప్డ్ ఇండియా అనేసి ఆయన అన్నాడు.
Throughout education confident youth అన్నాడు. మీరు చదువుతో పాటు విలువలు నేర్చుకుంటే, మీరు ప్రతి ఒక్కరము ఒక్కొక్కరమే ప్రయత్నిస్తే ఈ దేశానికి మార్పు తప్పక తీసుకురావచ్చు. డాక్టర్ కలాం గారి మాటల్లో ఈరోజు కూడా మనలో మారుమోగుతున్నాయి. ఆయన ఏం చెప్పాడు? కలలు కనండి, ఆ కలలను ఆలోచనలుగా మార్చండి, ఆ ఆలోచనలను కార్యాచరణలో పెట్టండి, మీ కలల దిశగా నడవండి, మీరు గొప్పవారు అవ్వండి. మనం కూడా అబ్దుల్ కలాం గారి స్ఫూర్తిలో ప్రతి ఒక్కరము కలిసి నడుద్దాం. మన పిల్లలకి మనమే ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక రోల్ మోడల్గా మారదాం. మీరేమనుకుంటున్నారు? మీలో ఈ వీడియో చూసి కొంతమంది అయినా ఇన్స్పైర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన స్టోరీ చెప్పడం నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మీ ఒపీనియన్స్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అయ్యింది, గిఫ్ట్లు గెలుచుకున్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి మీతో షేర్ చేసుకోవడానికి ఈ విషయాల పట్ల.